జబర్దస్త్లో, ఎక్స్ట్రా జబర్దస్త్లో సుధీర్ రీఎంట్రీ మామూలుగా ఉండదు అంటూ కూడా ప్రతి ఒక్కరు షాక్ అయిపోయారట సుధీర్ రాగానే. అయితే జబర్దస్త్కి చాలా గ్యాప్ ఇచ్చారట సుధీర్. ఎప్పుడైతే సినిమా ఫీల్డ్లోకి వెళ్ళారో, అంటే హీరోగా ఎప్పుడైతే పేరు ప్రఖ్యాతులు గాంచాడో సుధీర్, అప్పటి నుంచి కూడా బుల్లితెరకు చాలా దూరం అయ్యారని చెప్పొచ్చు. అయితే సినిమాలు తీస్తుంది అడపదడప బుల్లితెరలోనైనా కూడా మరి జబర్దస్త్ షోకి రావడం చాలా తగ్గించారు. జబర్దస్త్ షోకి కాదు, శ్రీదేవి డ్రామా కంపెనీ ఇంకా తదితర ప్రోగ్రాంలలో చాలా దూరంగా ఉంటున్నాడట సుధీర్. అయితే ఇన్ని రోజుల తర్వాత సుధీర్ మళ్ళీ బుల్లితెరకు రావడంతో అక్కడ ఉన్న జడ్జెస్ ఇంద్రజ, పూర్ణ, అలాగే ముఖ్యంగా రష్మి ఇక సుధీర్ని చూసి చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఏ సుధీర్ అంటూ కూడా మనం మాట్లాడుకొచ్చారట. మొత్తానికైతే సుధీర్ రీఎంట్రీ ఇచ్చాడు కాబట్టి ఇక ప్రోగ్రామ్స్ మామూలుగా ఉండవు అంటూ కూడా అటు ఇంద్రజ, ఇటు పూర్ణ, ఇటు రష్మి కూడా మాట్లాడుకొస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మొత్తానికైతే సుధీర్ ఉంటే ప్రోగ్రామ్ ఎలా ఉంటుందో తెలిసిందే. ఇక్కడ మరి ప్రదీప్, సుధీర్, రష్మి అందరూ కూడా యాంకరింగ్ చేస్తారు. ఇక మామూలు జోక్స్ ఉండవు. ఇక ఎంత బాధతో వెళ్ళినా వారు కడుపుబ్బ నవ్వి రావాల్సిందే. అలా ఉంటుంది. సుధీర్ ఏ ప్రోగ్రాంలోనైనా ఉన్నాడు అంటే ఖచ్చితంగా నవ్వులు ఉంటాయి, కామెంట్స్ ఉంటాయి, పంచులు ఉంటాయి. ఇలా సుధీర్ రావడంతో అందరూ కూడా షాక్ అయిపోయారట. ఎంతో సంతోషించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.